Audio Jungle.
Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జీవీఎంసీ ఏడవ వార్డు పరిధి వాంబే కాలనీలో రాష్ట్ర నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం అట్టహాసంగా జరిగింది. భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు. భారీ ర్యాలీ నిర్వహించారు.
జగన్, జై జగన్, జై జగన్, జై అవంతి, జై ఝాన్సీ గారు. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గౌరవనీయ పెద్దలందరికీ, అలానే ఇక్కడ ఉన్న వాంబే కాలనీ కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి రెండు సార్లు అవంతి గారిని ఎమ్మెల్యేగా ఆశీర్వదించి పంపించిన భీమిలి ప్రజలు, మధురవాడ ప్రజలకి మా కుటుంబం ఎప్పుడు రుణపడి ఉంటుంది. మరి మీ రుణం తీర్చుకోవడానికి మరొక అవకాశం ఇవ్వాలి అవంతి గారికి. ఎప్పుడు మనలో ఉండే వ్యక్తి ఎమ్మెల్యేగా కాకుండా మీలో ఒక మనిషిలాగా ఎప్పుడు పిలిచినా గానీ పలికే అవంతి గారికి ఓటేస్తే అది మన కుటుంబ సభ్యుడు ఆలోచించి ఓటేయాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ప్రజ ఎప్పుడు ప్రజల్లో ఉంటూ గత రెండున్నర సంవత్సరాలుగా ఎప్పుడు ప్రజల్లో ఉంటూ గత రెండున్నర సంవత్సరాలుగా గడప గడపకి మన ప్రభుత్వ ప్రోగ్రామ్ లో చాలా సార్లు ఈ కాలనీకి రావడం జరిగింది. అలానే వాంబే కాలనీకి ఏడో వార్డుకి వాంబే కాలనీకి ఏడో వార్డుకి ఎన్నో కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన అవంతి గారికి మరి ఈసారి గట్టిగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి రుణం తీర్చుకోవాల్సిన వచ్చింది.
ఈ ప్రేమ చూస్తుంటే వారు వన్ సైడ్ చేసినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ మనందరి పార్టీ, అవునా కాదా? మనకి ఏ పార్టీతోనూ పొత్తులు అక్కర్లేదు. రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ పదమూడో తారీఖున ఎవరికి మీ ఓటు? ఒక్కసారి అందరూ కలిసి ముగిసింది. ఈ కాలనీ మీరే ముందుకు తీసుకెళ్ళాలి. మే పదమూడో తారీఖున రెండు ఓట్లు బాంబే కాలనీ వాసులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ, చాలా మంది పెద్దవాళ్ళు, లేడీస్ అందరూ ఉన్నారు. అమ్మ, ఒక్క మహిళ ఇంటికి చదువుకుంటేనే కుటుంబం అంతా బాగుంటుందని చెప్తూ ఉంటారు. అలాంటిది విద్యా
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ ఒక పది నిమిషాలు పావుగంట మనం ఉంటే ప్రశాంతంగా మన వక్తలు చాలా మంది వచ్చారు, మాట్లాడతారు, వాళ్ళ సందేశం మీరు వినవచ్చు. మరి ముఖ్యంగా సినీ నటి మన శ్యామల గారు వచ్చారు. ఒకసారి గట్టిగా చెప్పాలి.
మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి వరద కళ్యాణి గారు వచ్చారు, ఎమ్మెల్సీ గారు. మరి వారికి కూడా స్వాగతం పలుకుతుందని కోరుతున్నాను. అలాగే మన మహిళా అధ్యక్షురాలు మన అబ్దుల్ గారు వచ్చారు, వారికి గట్టిగా మీరు చెప్పండి. శ్రీ బొత్స సత్యనారాయణ గారి భార్య అయినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి మరి బొత్స ఝాన్సీ గారు మన విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చారు. మరి గట్టిగా మా మా మహిళలు మరి వారికి మరి ఇక్కడ వచ్చినటువంటి మన ఏడో వార్డు సభ్యులు, పెద్దలు, గ్రామ పెద్దలు, మన మధుర గారి సార్ ముందుగా మన శ్యామల గారు మాట్లాడతారు.